హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మరి ఈరోజు వీడియో ఏంటంటే, సో మరి ఇంతకుముందు వీడియోలో మీకు చెప్పాను కదండి మరి హెయిర్ గురించి. సో అలాంటి ఆన్లైన్లో హెయిర్లు వాడి ఆయిల్ వాడి సో మరి జుట్టు అంతా ఇదవుతుందని, సో మరి ఓన్గా ఆయిల్ అయితే తయారు చేస్తాను ఇంతకుముందు మీకు వీడియోలో చెప్పాను కదా. సో అందు గురించి ఈరోజు మీ ముందుకైతే వచ్చాను. సో వాటికి కావాల్సిన ఐటమ్స్ ఏ ఏమేమని నేను అన్నీ తెచ్చి పెట్టుకొని చూపించేదానికంటే దాన్ని తీస్తూ మీకు చూపిస్తే మంచిగా ఉంటుందని ఈరోజు వీడియో ముందుకైతే వచ్చాను. మరి సో మరి స్టార్ట్ చేసేద్దామండి లేట్ చేయకుండా. సో మరి ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోద్దామండి. చూడండి మందారం మగ్గలు, చూడండి మందారం మగ్గులు మూడు తీసుకున్నా. మందారం పువ్వులు, మందారం పువ్వులు. మరి వీటిలోకి ఇంకా త్రీ ఐటమ్స్ కావాలండి, మీకు చూపిస్తాను నేను అప్పుడే.
గులాబీ గులాబీ గులాబీ.
గులాబీ వద్దు, ఇది చూడండి మా చెట్టు పువ్వు అయితే ఎలా కాసిందో. సో గులాబీ చాలా ముద్దుగా ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే అక్కడ మందారం మగ్గులు మందారం పువ్వులు అయితే తెంపాను కదా. సో మరి ఇక్కడ చెట్టుకి కరివేపాకు ఉందండి. సో ఫ్రెష్గా అనమాట. మా సైడ్ అయితే కొనుక్కునే అవసరమే లేదండి. సో ఇంటి దగ్గరే ఉంటుంది. కానీ మా ఇంటి దగ్గర కూడా ఇంతకుముందు వేసాం కానీ అది ఏమైందో కానీ అసలు పెరగలేదనమాట చెట్టు. సో అక్కడ వదిలేసిన మా ఇంటి పక్కన ఉంది చెట్టు అయితే. సో ఇక్కడికి వచ్చాను అనమాట మరి. చూడండి మా సైడ్ అయితే చెట్లు ఏదన్నా కానీ కొనుక్కునే అవసరమే లేదండి. చాలా బాగుంటాయి అన్నమాట చెట్లు, పెంచుకుంటాం అనమాట. పల్లెటూరు సైడ్ అంతే అండి. సో సిటీలో ఏదైనా కానీ కొనాలి అనేది. సో కరివేపాకు అయితే తెంపాము. ఇదండి చూడండి గోరింటాకు చెట్టు. సో ఇది ముద్ద మందారం చెట్టు. ఇక్కడ డ్రాగన్ చెట్టు ఉండగానే పోయినట్టుంది, పోయింది కదా.
చాలే కరివేపాకు కదమ్మా. ఓకే, దీంట్లోకి మెంతులు యాడ్ చేసుకోవాలి. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా అన్నీ అయితే తీసుకొచ్చేదాన్ని వీడియో అయితే చూపించాను కదండి. సో మరి ఇంక ఇప్పుడైతే మిక్సీలో మిక్స్ పట్టుకోవాలండి. సో ఇంకొక ఐటమ్స్ తీసుకొచ్చారు చూడండి, మెంతులు అనమాట. సో కంపల్సరీ మెంతులు వేయాలండి, ఎందుకంటే మెంతుల్లో ఉండే ఇది విటమిన్స్ దేంట్లో ఉండదండి. సో మనం తినే దాంట్లో అయినా సరే, జుట్టుకైనా సరే, సో మెంతులు మాత్రం కంపల్సరీగా వాడుతూ ఉంటారు. చాలా వీడియోస్లో కూడా పెడుతూ ఉంటారు ఇలాంటి వాటిని. సో మరి వాళ్ళ వీడియోలు మీరు చూసారో లేదో నాకైతే తెలియదు, కానీ వాళ్ళకి చెప్తున్నాను అనమాట, చూడలేని వాళ్ళకు. సో చూసిన వాళ్ళైతే క్యాజువల్ అండి, సో చూడలేని వాళ్ళైతే కంపల్సరీగా నా వీడియో చూడండి. సో మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి కరివేపాకు, చూడండి కరివేపాకు. సో చూడండి ముద్ద మందారం పూలు ఉన్నాయి కదా, సో వీటిని అయితే ఇలా వీటిని తీసేసేయాలన్నమాట. ఇప్పుడు మందారం మగ్గలు. సో పువ్వులు ఒకటే మగ్గలు ఒకటే అనుకుంటారేమో కానీ, సో అలాంటి అలా అనేది ఏమి ఉండదండి. సో మగ్గల్లో ఎక్కువ ఇది ఉంటుందన్నమాట. సో అందు గురించి ఇలా వేసాం చూడండి. సో ఇప్పుడు మెంతులు, సో దీని అయితే మిక్స్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఆయిల్ డబ్బా అయితే తీసుకున్నా చూడండి, మిక్స్ చేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అయితే చూడండి. సో మరి ఇలా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ మాత్రం ఉంటే చాలు. ఓకే అండి, మరి ఇంకా ఆలస్యం చేయకుండా మనం ఆయిల్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. చూడండి ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకున్నాము, కొబ్బరి నూనె. ఆయిల్ చూడండి వేడి అయ్యే కొద్దీ మంచి స్మెల్ వస్తుంది అనమాట, కొబ్బరి నూనె కదా. చూడండి ఇలా అయితే వేసుకున్నాము.
ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ వేడయిందండి ఆయిల్ అయితే. సో స్లిమ్లోనే పెట్టుకోవాలండి ఆయిల్ ఆయిల్ వేడి అయినప్పుడు. ఇలా మొత్తం తీసేసుకొని వేసుకోవాలి చూడండి దీంట్లోకి. ఇలా ఆయిల్లోకి వేసిన తర్వాత విడివిడిగా చేసేసేయాలి. మంచిగా స్లిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, ఎందుకంటే ఈ ఆయిల్ మొత్తం దీంట్లో ఉన్న ఈ ఆకులో ఉన్న విటమిన్స్ మొత్తం ఆయిల్లోకి విడిగా అయిపోతాయి అన్నమాట. సో అలా అన్నమాట. సో దీంట్లోకి ముద్ద మందారం ఆకు కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. సో నేనైతే ఇలా చేసుకుంటున్నా, సో మీకు కూడా ఇలాగే చూపిస్తున్నా, ఎందుకంటే లేనివి యాడ్ చేసి నేను చూపించలేను కదండి. సో అందు గురించి నాకు రిజల్ట్ వచ్చినా మాత్రమే మీకు చూపిస్తున్నా. సో ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఉడకబెట్టుకోవాలండి, ఎందుకంటే ఈ మొత్తం దీంట్లో ఉన్న విటమిన్స్ మొత్తం దీంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. సో మనం మంచిగా జుట్టుకి అప్లై చేసుకున్నాం అనుకో, సో వీక్లీ మనకి ఇష్టం వచ్చినప్పుడు ఆయిల్ ఆయిల్ తలకు అంటుకొని మార్నింగ్ స్నానం చేసేసుకున్నామంటే అయిపోద్దండి. సో స్నానం చేసుకునేటప్పుడు కూడా నైట్ మెంతులు మెంతులు నానబెట్టుకొని పొద్దున నీకు ఇష్టం వచ్చిన షాంపూ ఏది వాడతారో అది, సో ఆ మెంతులు వాటర్లో మనము షాంపూ యాడ్ చేసుకుని కూడా స్నానం చేయొచ్చండి. సో చాలా రిజల్ట్ వస్తాయి దీని వలన. సో ఇలా కూడా చేయొచ్చు. ఆయిల్ ఎక్కువ ఒక రోజు మొత్తం ఆయిల్ పట్టుకుంటుంది కదా, సో మిగతా మనం స్నానాలు చేసేటప్పుడు మాత్రం నైట్ మెంతులు నానబెట్టుకొని పొద్దున మనం అదే మెంతుల వాటర్లో మనకి ఇష్టం వచ్చిన షాంపూ యాడ్ చేసుకోవచ్చు. చూడండి గ్రీన్ కలర్ అవుతుంది కదా ఆయిల్ చూడండి. సో ఇలా అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ చూడండి అప్పుడే ఏ కలర్లో వచ్చింది. సో గ్రీన్ కలర్లో వచ్చేసింది కాబట్టి సో మనం ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందాం చల్లారిన తర్వాత. సో మళ్ళీ మనం వడగట్టుకొని ఒక సీసాలో మ్యాక్సిమం పెట్టుకోవాలండి. ప్రస్తుతానికైతే నా దగ్గర సీసా లేదు. సో ఇంతకు ముందు ఉన్నది కానీ సో మా పిల్లలు అయితే పట్టుకొని పలగొట్టిరు. సో మరి ఇంతకు ముందు సో అందు గురించి నేను మళ్ళీ ఇప్పుడు ఒక టూ డేస్ త్రీ డేస్ మాత్రమే ప్రిపేర్ చేసుకున్నా, టూ టైమ్స్ మాత్రమే. సో అలా అయితే ఏం కాదు, మంత్లీ మంత్లీకి మనకు స్టోర్ కావాలంటే సో డబ్బాలో పెట్టుకుంటే సేఫ్గా ఉండదన్నమాట. సో అందు గురించి మీకు ముందుగానే చెప్తున్నా. సో సీసాలో అయితే భద్రపరచుకుంటే బెటర్ అండి. ఇంకా వేడి వేడిగా ఉంది ఆయిల్. చూడండి ఆయిల్ ఏ కలర్లో ఉందో మీకే అర్థమైపోద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఆయిల్ అయితే ఈ విధంగా ఉంది. సో మరి ఇంతే అనమాట. సో చాలా సింపుల్, మీరు కూడా ట్రై చేసి చూడండి. రిజల్ట్ వచ్చిన తర్వాత తప్పకుండా నాకు కామెంట్ చేయండి. Okay friends, bye bye. Next వీడియోలో కలుద్దామండి.